అందరికీ నమస్కారం. ఈ రోజుకు గుంతకల్ నియోజకవర్గంలో టికెట్ ప్రకటించి 3 దినాలు అవుతుంది. నేను కూడా టికెట్ కోసం తీవ్రంగా అడగడం జరిగింది. కానీ నాకు అధిష్టానం మరి ఎందుకు ఇవ్వలేదో నాకైతే తెలియదు. కానీ నేను పార్టీ కోసం, నేను పార్టీలో 99లో పార్టీలో చేరాను. 2012 నుంచి పార్టీ కోసం ఫుల్ టైమ్గా ఒక అభ్యర్థి కావాలనే ఉద్దేశంతో కష్టపడడం జరిగింది. 2013 స్థానిక ఎలక్షన్ల కోసం బాగా పాటుపడడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఆ రోజుల్లోనే ఉచిత అంబులెన్సు, రైతు విత్తనాల పంపిణీ కార్యక్రమం అప్పుడు భోజనాలు, అదేవిధంగా పేదలు చనిపోతే చంద్రన్న స్ఫూర్తితో ప్రతి ఒక్కరికి 5,000 రూపాయలు ఇవ్వడము, మా అధినేత చంద్రబాబు నాయుడు గారు నువ్వు బాగా చేసుకో అంటే నేను మరీ మరీ ప్రోగ్రామ్స్ చేసి బాగా కష్టపడడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకే నేను అన్నా క్యాంటీన్ కూడా రన్ చేయడం జరిగింది. ఇంకా నువ్వు బాగా హార్డ్గా పనిచేయాలి, ప్రజల్లోకి చొచ్చుకొని పోవాలి అని చెప్పడం జరిగింది. ఆయన మాటలకు నేను శిరసావహించి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారు కూడా అదే హామీ, మీరు బాగా కష్టపడండి, మీకు నేను ఖచ్చితంగా మిమ్మల్ని అభ్యర్థిస్తాము, మీకు టికెట్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. కానీ నాలో ఏ లోపం ఉందో నాకు తెలియదు. పార్టీ కోసం నా సర్వస్వంగా పార్టీ కోసం కష్టపడ్డాను. కానీ ఇవ్వలేకపోవడం అనేది ఈరోజు మా గుంతకల్ పట్టణంలో కొద్ది మేరకు నాయకులంతా రావడము, ఇంకా పూర్తిగా నేనైతే ఎవరిని ఏమిటని వచ్చి ఉదయం నుంచి వచ్చి కలిసిపోవడము, ఇవన్నీ సర్వసాధారణంగా 3 రోజుల నుంచి జరుగుతుంది. ఇంతవరకు నేను మీరు ఈ విధంగా నిశ్శబ్దంగా ఉంటే ఏమిటి అని అడగడం జరిగింది. కానీ నాయకులు కార్యకర్తల మేరకు ఏ విధంగా నడుచుకుందామని అందరి అభిప్రాయాలతో నేను ముందుకు పోతాను. కానీ నాకు ఒక దేవుడు లాంటి వాడు చంద్రబాబు నాయుడు గారు ఇట్లా నాకు అన్యాయం జరుగుతుందని నేను కలలో కూడా ఊహించలేదు.
సర్వస్వం నా దైవం పార్టీని అనుకొని పనిచేశాను. కానీ మరి ఏ విధంగా ఎందుకు ఈ పొరపాటు జరిగిందో మళ్ళా ఇక్కడ గుంతకల్ నియోజకవర్గం ప్రజలైతేమి, అదేవిధంగా పార్టీ పెద్దలైతేమి, ప్రతి ఒక్కరూ దీనిపైన ఒకసారి పునర్పరిశీలన చేసుకోవాలి. అదేవిధంగా నేను ఈ రోజుకు కూడా పార్టీ ఉల్లంఘన లైన్ దాటి కూడా మాట్లాడుకోకుండా ఉన్నానంటే, తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ, బీసీలకు ఒక కన్న తల్లి తండ్రి లాంటి పార్టీ అనే ఉద్దేశమే ప్రధానంగా ఉన్నది. ఒకటే విషయం ఏమంటే, ఈ జిల్లాలో ఉన్న పరిస్థితులలో మా సామాజిక వర్గానికి, యాదవ సామాజిక వర్గానికి ఒక టికెట్ ఇస్తారనే బాగా కూడా కష్టపడ్డాము. పోనీ సామాజిక వర్గాలను పక్కన పెడితే నేను ఒక పార్టీలో సైనికుల్లాగా పనిచేశాను. అది కూడా గుర్తించి నాకు ఇవ్వకపోవడం అంటే విచారకరంగా ఉంది, బాధాకరంగా ఉంది. నేను దీని గురించి ఇంతకన్నా ఏం మాట్లాడదలుచుకోలేదు. పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు నన్ను ఏ విధంగా నాకు నువ్వు ఏం చేయమని చెప్తాడో అదే దానికోసమే నేను ఉంటాను. కానీ నేనైతే ఇప్పటికి కూడా వేరే విధంగా వేరే ఆలోచనలు కూడా చేయదలుచుకోలేదు, చేయను. తెలుగుదేశం పార్టీనే ఇది. కానీ ఇక్కడ కష్టపడిన వాళ్ళకు టికెట్ ఇచ్చిందంటే బాగుండేది. కానీ ఎక్కడో పక్క నుంచి వచ్చి వాళ్ళకి ఇవ్వడము, సరే ఎవరైనా అడగచ్చు టికెట్ అనేది, ఇచ్చేది అధినేత కాబట్టి ఆయన ఇష్టం మేరకే మేమంతా ఉండాల్సిందే. కానీ ఈరోజైతే నాకైతే నాకు, మా నాయకులకు, నా కుటుంబానికి చాలా తీవ్రమైన అన్యాయం జరిగిందని నేను తెలియజేసుకుంటున్నాను. మా నాయకులు, మా కార్యకర్తలు అంతా ఈ విధంగా నడుచుకుందామనే వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే ముందుకు వెళ్తాము. నేను సింగిల్గా కాదు, తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ నుంచి నాయకులకు కార్యకర్తలు ఉంటేనే నాయకులు, నాయకులు ఉంటేనే పార్టీ అనేది ఫస్ట్ నుంచి ఉన్న నినాదం ఇది.